దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు ఆదికాండము పదమూడవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం ప్రియులారా. గడిచిన దినమందు దేవుడు పన్నెండవ అధ్యాయం ద్వారా మనతో మాట్లాడాడు. అందులో ఉన్నటువంటి విషయాలను దేవుడు గుర్తు చేశాడు ప్రియులారా. పన్నెండవ అధ్యాయంలో మరి తెరాహు కుటుంబము అనగా అబ్రాము సంతానము వారు భయంకరమైనటువంటి విగ్రహారాధనలో మునిగి వారి విగ్రహాలను పూజిస్తూ ఉన్నప్పుడు అబ్రాము మాత్రం మరి ఒంటరిగా వారి విశ్వాసాలను ఏమీ కూడా నమ్మకుండా దేవుని స్వరం కోసం కనిపెడుతూ దేవుడు ఏం చెప్తాడా అని వింటూ దేవుని వాక్యానుసారంగా అబ్రాము లోబడ్డాడు. దేవుడు అబ్రామును పిలిచినప్పుడు వెంటనే ఏమీ ఆలోచించకుండా దేవుని మీద ఆధారపడి బయలుదేరాడు. బయలుదేరి అనేక చోట్ల తిరుగుచూ తిరుగుచూ మరి ఐగుప్తు ప్రదేశం వైపు వెళ్ళి ఐగుప్తు దేశంలో తన భార్య అయినటువంటి శారాకు నీవు నా సహోదరిని చెప్పు, ఎందుకంటే వారును మరి నిన్ను చంపి మరి నిన్ను బ్రతుకునిచ్చి నన్ను చంపేస్తారేమో అని చెప్పి మరి శారాతో మాట్లాడినట్టుగా మనం చూసాం. ఏదేమైనప్పటికీ పన్నెండవ అధ్యాయంలో మరి భయంకరమైనటువంటి విగ్రహారాధన నుండి అబ్రాహాము కుటుంబము మరి బయటికి వచ్చినట్లుగా మనం గమనించవచ్చు. దేవుడు వారిని ప్రేమించి వారికి మరి గొప్ప దేశమునిచ్చి నీ సంతానాన్ని నేను గొప్ప చేస్తానని దేవుడు అబ్రాహాముకు వాగ్దానం ఇచ్చినట్లుగా మనం గమనించాం ప్రియులారా. పడం పదమూడవ అధ్యాయంలో మరి ఐగుప్తు దేశము నుంచి అనగా ఐగుప్తు రాజు మరి శారాను ఏమీ చేయకుండా దేవుని యొక్క స్వరము మరి ఐగుప్తు రాజుతో మాట్లాడింది. కనుక ప్రియులారా, మరి అబ్రాహాము నుంచి వేరైపోయినటువంటి శారా ఐగుప్తు రాజు దగ్గరికి వచ్చినప్పుడు దేవుని కృపను బట్టి మరలా మరి తన భార్య అయినటువంటి శారాను అబ్రాహాముకు అప్పగించాడు. వారిరువురు అనగా మరి లోతుతో కూడా మరలా ఐగుప్తు ప్రదేశం నుంచి వెనుదిరిగారు. వారిని పంపివేశాడు ప్రియులారా. వెనుదిరిగి వారు మొదట ఎక్కడైతే అనగా బేతేలుకు హాయికు మధ్య ఒక గుడారం వేసి అక్కడ కాపురం ఉన్నారు. అక్కడ ఒక బలిపీఠము కట్టి దేవుని నామాన్ని ప్రార్థన చేస్తూ అక్కడ నివసింపసాగారు. మరలా మరి అబ్రాము మొదట ఉన్నటువంటి ప్రదేశానికి మళ్ళా వెళుతూ ఉన్నాడు. వెళ్ళి అక్కడ ఒక బలిపీఠం ఆల్రెడీ అబ్రాము కట్టి ఉంచాడు. వారు అక్కడికి చేరుకొని మరి వారి జీవనాన్ని కొనసాగిస్తున్నారు ప్రియులారా.
అంత మాత్రమే కాదు, అబ్రాముకు వెండి బంగారములు మరి బహు సంపద కలిగి మరి అనేకము సంపాదించి విస్తారమైనటువంటి ధనం కలిగి అబ్రాము జీవిస్తూ ఉన్నాడు. గాడిదలు, ఒంటెలు, అలాగే పశువులు, అలాగే వెండి బంగారములు మరి సమస్తమును అబ్రాము కూడబెట్టుకున్నాడు ప్రియులారా. అబ్రాముతో పాటు మరి తన సహోదరు సహోదరుడి కొడుకైనటువంటి లోతు కూడా మరి బహు మరి ఆస్తిని సంపాదించుకొని వారిరువురు జీవిస్తూ ఉన్నారు. వారు జీవిస్తున్నటువంటి క్రమంలో మరి అబ్రాము కాపరులకు లోతు కాపరులకు జగడం పుట్టింది. మరి వారి వారికి ఆస్తి విస్తారమైనప్పుడు వారు కలిసి జీవించలేకపోయారు, కలిసి బ్రతకలేకపోయారు, కలిసి ఉండలేకపోయారు. దేశమును అలాగే ఆ ప్రదేశం అంతటినీ కూడా దేవుడు మరి నీకు నేను అబ్రాము, నీకు నేను మరి ఈ దేశమును ఇస్తా ఉన్నానని వాగ్దానం చేసినప్పుడు మరి తనతో కూడా ఉన్నటువంటి మరి లోతు మాత్రం అంగీకరించలేదు. వారు వీరు మరి జగడం పెట్టుకున్నారు. అబ్రాము పశువుల కాపరులు, లోతు యొక్క పశువుల కాపరులు జగడము పెట్టుకొని వైరాన్ని కొని తెచ్చుకున్నారు. ఆస్తి ఎక్కువైనప్పుడు జగడం పుడుతుంది ప్రియులారా. మనకి ఏమీ లేనప్పుడు మనం ప్రశాంతంగా తగ్గింపు స్వభావం కలిగి ఉంటాం. కాస్త మనకు ఏదైనా దొరికినప్పుడు, మనం కొంచెం అభివృద్ధి చెందుతూ ఉన్నప్పుడు, లేమి నుంచి కొంచెం ధనవంతులమైనప్పుడు మన కుటుంబాలలో వైరము జగడము పుడుతుంది. వేరుండాలని, ఒంటరిగా ఉండాలని మనం ఆలోచన చేస్తాం. ఆనాడు అదే జరిగింది. లోతు అబ్రాము మధ్య అదే జరిగింది ప్రియులారా. వారికి విస్తారమైనటువంటి ఆస్తి ఉండడము చేత వారు కలిసి నివాసం చేయలేకపోయారు, కలిసి బ్రతకలేకపోయారు. అప్పుడు నెమ్మదిగా లోతును పిలిపించి అబ్రాము ఈ విధంగా మాట్లాడుతున్నాడు. లోతు, మన మధ్య గొడవ ఎందుకు? మన మధ్య జగడం ఎందుకు? మనము బంధువులం కదా. ఇగో ఈ ప్రదేశం అంతా కూడా మనకు కనిపిస్తూ ఉంది. దేవుడుకు దేవుడు మనకి ఈ ప్రదేశాన్ని ఇచ్చాడు. ఒకవేళ నీవు ఎడమ తట్టుకు వెళ్ళినట్లయితే నేను కుడి తట్టుకు వెళ్తాను. మరి నువ్వు కుడి తట్టుకు వెళ్ళినట్లయితే నేను ఎడమ తట్టుకు వెళ్తాను. ఆప్షన్ నీదే, నువ్వు ఏది మరి ఎంచుకుంటే అటువైపు నీవు వెళ్ళిపోవచ్చు, ప్రయాణం చేయవచ్చు అని మరి సమాధానపరుస్తూ మరి లోతుకు సమాధానం చెప్తూ ఉన్నాడు ప్రియులారా. అబ్రాము ఎంత తెలివి కలిగిన వాడంటే దేవుని మీద ఆధారపడుతూ మరి చాలా చక్కగా వారి మధ్య జరిగినటువంటి గొడవను, జగడాన్ని సద్దుమణిగించాడు.
లోతు, నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు, మనం బంధువులం, మనము ఒకే రక్తం పంచుకొని పుట్టినటువంటి వారము, మన మధ్యన వైరం ఉండకూడదు, గొడవలు రాకూడదు అని చెప్పి సామరస్యంగా ఆ యొక్క గొడవను సరిచేస్తూ ఉన్నాడు. ఈ ప్రదేశం అంతా కూడా దేవుడు మనకిచ్చాడు కదా, నువ్వు ఒకవైపు వెళ్ళు, నేను ఒకవైపు వెళ్తాను అని మరి అబ్రాము లోతుతో చెప్పినప్పుడు, అయ్యో మరి బాబాయ్, అలాగే పెదనాయన, నేను నిన్ను విడిచి వెళ్ళిపోను, నీవు నన్ను తీసుకొని వచ్చావు, భయంకరమైనటువంటి ప్రదేశము నుంచి నీవు నన్ను తీసుకొని వచ్చావు, నేను నీతో కూడా ఉంటాను, వారేదో తెలిసి తెలియక గొడవ పెట్టుకున్నారు, నిన్ను విడిచి నేను వెళ్ళిపోను, ఏమాత్రము కూడా నిన్ను విడిచి విడిచిపెట్టను అని అబ్రామును మరి లోతు ఏమాత్రం కూడా అడగలేదు ప్రియులారా. లోతుకు కూడా ఎప్పుడు వెళ్ళిపోవాలో, నేను ఎప్పుడు ఈ ఈ యొక్క వీరి నుంచి బయటపడాలో అని ఆలోచిస్తూ ఉన్నట్టుగా మనం గమనించవచ్చు. ఎందుకంటే వారి సంపాదన అధికమైపోయింది కదా, సంపాదన చూసుకొని లోతు విర్రవీగుతూ ఉన్నాడు. ఈ సంపాదన అంతా కూడా ఎక్కడిది? అదే హారానులో లోతు నివసించి ఉన్నట్లయితే భయంకరమైనటువంటి విగ్రహారాధనలో లోతు కూడా ఉండేవాడు. ఈ సంపాదన లోతుకు ఉండేది కాదు. ఎప్పుడైతే అబ్రాము వెంట లోతు వచ్చాడో అబ్రాముకున్నంత ఆస్తి లోతుకు కూడా కలిగింది. దేవుడు లోతును కూడా ఆశీర్వదించాడు, లోతు కుటుంబాన్ని ఆశీర్వదించాడు, లోతును మరి గొప్ప చేశాడు ప్రియులారా. అది గమనించినటువంటి లోతు అబ్రాము చెప్పినప్పుడు తలూపాడు. అంటే తన మనసులో మరి అబ్రాముకు దూరం అయిపోవాలని ఉంది, అబ్రామును విడిచిపెట్టి వెళ్ళిపోవాలని ఉంది. ఎప్పటి నుంచో తన మనసులో అనుకు అనుకొని ఉండవచ్చు. కానీ అది ఈ రూపకంగా అంటే జగడము మూలంగా మరి లోతు యొక్క స్వభావం తెలిసింది ప్రియులారా. ఎప్పుడైతే అబ్రాము ఆ మాట చెప్పాడో వెంటనే తన కన్నులెత్తి యోర్దాను వైపుకు చూశాడు. యోర్దాను మహాపట్టణము, సొదొమ గొమొర్రా మరి దగ్గరున్నటువంటి ఆ యోర్దాను వైపు చూసి అది కంటికి ఇంపుగా మరి సొగసైనదిగా పచ్చగా కనిపిస్తూ ఉంది. యోర్దాను అంతటిని కూడా మరి లోతు ఏర్పాటు చేసుకొని తన ఆస్తిని అంతని కూడా వెంట పెట్టుకొని యోర్దాను వైపు ప్రయాణమై వెళ్ళిపోయాడు ప్రియులారా. సొదొమ గొమొర్రా నాశ దేవుడు నాశనము చేయకముందు అది మంచి పచ్చని మొక్కల వలె పచ్చని మరి నిగనిగలాడుతూ ఆ పట్టణం ఉంది ప్రియులారా. కానీ సొదొమ గొమొర్రా ఒక పాపిష్టి ప్రదేశము.
అవి రెండు కూడా మరి దేశాలు, పాపిష్టి దేశాలు, భయంకరమైనటువంటి పాపం పేటలెక్కిపోతుంది. భయంకరంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు జీవిస్తున్నారు. అది లోతుకు తెలియదు. కంటికి కనిపించింది కదా, కంటికి మరి సుందరంగా కనిపించింది కదా, వెంటనే తీర్మానం తీసుకున్నాడు. మరి యోర్దాను వైపు కనులెత్తి చూసి సొదొమ గొమొర్రాలో మరి కాపురం ఉండడానికి వెళ్ళాడు. తనతో కూడా ఉన్నటువంటి వారిని, పనివారిని, తన యావదాస్తిని తీసుకొని అక్కడ వెళ్ళాడు ప్రియులారా. మరి ఆశీర్వాదం ఉన్న చోట లోతు ఉండలేదు, ఉండేటటువంటి స్వభావము లోతుకు లేదు. అబ్రాముతో ఉంటే మరి నా యొక్క మరి పెదనాయన కదా, నాకు ఏదైనా చూసుకుంటాడు, నాకు ఏదైనా ఆపదొస్తే మరి ఆదుకుంటాడు అని లోతు ఆలోచన చేయలేదు. కానీ తన స్వభావం ఏంటో బయట పెట్టాడు ప్రియులారా. నేటి దినాల్లో మనం ఎలా ఉన్నాము, మనం ఎలా బ్రతుకుతా ఉన్నాము? మరి అన్నీ బాగున్నప్పుడు, కుటుంబాలలో అన్ని సక్రమంగా ఉన్నప్పుడు, తల్లిదండ్రులు అన్నీ తెచ్చి పెడుతున్నప్పుడు సైలెంట్గా మనం ఉంటాం, వారి మీద ఆధారపడతాం. మనము కాస్త మనకు రెక్కలు వచ్చిన తర్వాత, మనం సంపాదించిన తర్వాత, మనము కొంత కూడబెట్టిన తర్వాత, మనకు తెలివి పెరిగిపోయిన తర్వాత మనము మరి వారితో కూడా ఉండటానికి ఇష్టపడం. మనం ఏకాకిగా ఉండాలని చూస్తాం, ఇండివిజువల్గా బ్రతకాలని చూస్తాం. మనం మన జీవితాలను పరిశీలన చేసుకుంటే ఏమీ లేనప్పుడు ఒక రకంగా ఉంటాము, అన్నీ కలిగినప్పుడు మరొక రకంగా మన జీవితాన్ని కొనసాగిస్తాం ప్రియులారా. వారి యొక్క జీవితాన్ని మన జీవితాలకు అన్వయించుకుంటే ఆనాడు జరిగింది అదే. విస్తారమైనటువంటి ఆస్తి సంపాదించుకున్నప్పుడు లోతు అబ్రామును విడిచిపెట్టడానికి మరి ఏమాత్రం కూడా వెనకాడలేదు. తన ఇష్టానుసారమైనటువంటి జీవితం జీవించవచ్చు, నేను ఏది చేసుకుంటే అదే ఫైనల్ అవుతుంది, నేను ఏం ఆలోచన చేస్తే దాని మీదనే ఆధారపడవచ్చు అని ఆలోచన చేసి ఉండవచ్చు. మరి అబ్రాముతో ఉంటే అబ్రాము ఏమి చెప్తే అది చేయాలి, అబ్రాము ఎలా వెళ్ళమంటే అలా వెళ్ళాలి, అబ్రాము ఎటు వెళ్ళమంటే అలా వెళ్ళాలి. మరి సొంత నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశము అబ్రాముతో కూడా ఉంటే మరి నాకు ఉండదేమో అని లోతు ఆలోచించి ఉండవచ్చు. మనం జాగ్రత్తగా లేఖనాలన్నీ పరిశీలన చేస్తే ఆస్తి ఎక్కువైన తర్వాత లోతులో మార్పు మొదలైంది ప్రియులారా. వారు వీరు కొట్లాడుకున్నారు. తర్వాత అబ్రాము దేవుడిచ్చినటువంటి గొప్ప ఆలోచనను బట్టి వారి వారి వారిని చాలా ప్రశాంతముగా సమాధానకరంగా మరి పంపివేస్తూ ఉన్నాడు. అబ్రాముకి ఇష్టం లేదు, అబ్రాము మరి లోపల తన హృదయంలో చింతిస్తూ బాధపడుతూ ఉన్నాడు. అయ్యో, నా సహోదరుని కుమారుడు కదా, నన్ను విడిచి వెళ్ళిపోతే బ్రతకగలుగుతాడో లేదో అని చెప్పి అబ్రాములో బాధ, అబ్రాము హృదయంలో బాధ ఉండవచ్చు. కానీ తన బాధను దిగమింగుకొని లోతుకు అవకాశం ఇస్తా ఉన్నాడు. లోతు స్వభావం ఏంటో తెలుసుకోవాలని అబ్రాము పరిశీలించి ఉండవచ్చు. ప్రియులారా, నిజంగా మన జీవితాలలో కూడా ఇలాంటి సన్నివేశాలు జరుగుతాయి. కొన్ని కొన్ని పరిస్థితులు మన జీవితాలలో, మన కుటుంబాలలో ఇలాంటి పరిస్థితులు అనేకము చోటు చేసుకుంటాయి. అలాంటప్పుడు మనము జాగ్రత్తగా దేవుణ్ణి అడగాలి. దేవుని ఆలోచనల ప్రకారం మనము చేసేవారిగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అబ్రాము చాలా తెలివైనటువంటి వ్యక్తిగా మరి ఆనాడు జరిగినటువంటి ఆ పరిస్థితిని చక్కగా మరి సమాధానపరిచాడు. లోతు మాత్రం మరి ఎప్పుడు వెళ్ళిపోదామా, ఎప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోదామా అని ఎదురు చూశాడు, ఎదురు చూశాడు. సమయం రానే వచ్చింది. మరి తను ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ యోర్దాను ప్రాంతం అంతటిని కూడా మరి ఏర్పాటు చేసుకొని తన భార్య పిల్లల్ని తీసుకొని అబ్రామును విడిచిపెట్టి సొదొమ గొమొర్రాకు వెళ్ళి అక్కడ నివాసము మరి ఉండడానికి తీర్మానం తీసుకున్నాడు. ప్రియులారా, అబ్రాము మాత్రం కనాను దేశంలో దేవుడు వాగ్దానము చేసినటువంటి ఆ భూమి ఆ సమీపములో మొదట తన బలిపీఠము కట్టినటువంటి ప్రదేశముకు వెళ్ళి అక్కడ మరలా గుడారము వేసుకొని దేవుని ఆలోచనల ప్రకారం దే దేవుని చిత్తానుసారంగా బలిపీఠము కట్టి ప్రార్థన చేయడము ఆరంభించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు వాగ్దానం చేశాడు. అబ్రాముతో దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానము నెరవేరేంత వరకు అబ్రాము దేవుని విడిచిపెట్టకుండా నమ్మకముగా యథార్థంగా జీవించాలని తీర్మానం తీసుకున్నాడు. మరలా మొదట ఉన్నటువంటి ఆ చోటుకు, కనాను ప్రదేశంకు వెళ్ళి అక్కడ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ప్రియులారా, జాగ్రత్తగా లేఖనాలను పరిశీలన చేయాలి. ఏదో మరి చదువుతున్నామంటే చదువుతున్నాం కాదు, కానీ లోతుగా వాక్యాన్ని అర్థం చేసుకునే ఆ వ్యక్తులంగా మనం ఉండాలని నేను ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. ఆ తెలివి అబ్రాహాముకి ఎలా వచ్చింది? దేవునిపై ఆధారపడ్డాడు కాబట్టి ఆ తెలివి వచ్చింది. మరి వారి వలె అబ్రాము కూడా చేసి ఉంటే, వారి వలె అబ్రాము మాట్లాడి ఉంటే, లోతు వలె అబ్రాము కూడా మరి ఉండి ఉంటే ఏం జరిగేదో ఒకసారి మనం ఆలోచన చేయాలి ప్రియులారా. కానీ అలా మాట్లాడలేదు. తెలివితో మరి ఆ సమస్యకు పరిష్కారము చూపి సమాధానకరంగా లోతును బాధతో పంపివేశాడు. లోతు కూడా వారందరినీ విడిచిపెట్టి మన వారి తన సహోదరుడు అయినటువంటి అనగా తన మన సహోదరుడు అన్న అయినటువంటి అబ్రామును విడిచిపెట్టి లోతు వేరే ప్రదేశానికి ప్రయాణమై వెళ్ళిపోయాడు. ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే, లోతుకు కలిగిన యావదాస్తి కూడా అబ్రాము ద్వారా వచ్చినదే. అబ్రాము తీసుకురాబట్టే, అబ్రాము అభివృద్ధి చేయబట్టే, అబ్రాము తోడుండబట్టే, అబ్రాము దేవుడు లోతుకు తోడున్నాడు కనుకనే మరి ఆ ఆస్తిని సంపాదించుకోగలిగాడు, ఆ ఆస్తిని కూడబెట్టుకోగలిగాడు, ఆ ఆస్తిని నిలుపుకోగలిగాడు. కొంతమంది చేసిన సహాయాన్ని వెంటనే మర్చిపోతారు. ఏదో నేను మరి నేను మాత్రమే సంపాదించుకుంటున్నాను, నేను మాత్రమే నేను మాత్రమే అనేటటువంటి ఆ గర్వము గర్వపు స్వభావము కలిగి ముందుకు వెళ్తూ ఉంటారు ప్రియులారా. గర్వము ఎప్పటికీ కూడా పనికిరాదు. సహాయము చేసినటువంటి వ్యక్తిని ఎప్పుడు కూడా మనము మర్చిపోయే స్థితిలో ఉండకూడదు. దేవుడు ప్రతీది కూడా గమనిస్తాడు. దేవుడు మనల్ని చూస్తాడు. దేవుడు మనల్ని పరీక్షిస్తాడు ప్రియులారా. లోతు అంతా కూడా మర్చిపోయి ఇష్టానుసారమైనటువంటి భయంకరమైనటువంటి పాపపు పట్టణము వైపు మరి వెళ్ళి పాపంలో పడినట్లుగా మనం తర్వాత వచనాలలో, లేఖనాలలో ధ్యానం చేస్తాం. చెప్పబడినటువంటి ఈ లేఖనాలను బట్టి ప్రభువుని స్తుతిద్దాం. ప్రభువా, నా మనస్సు అలా ఉండకూడదు, నా మనస్సు నీకు వ్యతిరేకంగా నడవకూడదు, నా మనస్సు లోక సంబంధమైన వాటి కొరకు పాకులాడకూడదు అని మన హృదయాలను పరిశీలన చేసుకుని దేవునికి అప్పగిద్దాం. దేవుడు మాట్లాడినటువంటి ఈ మాటలను బట్టి దేవుని స్తుతిస్తూ, మహిమపరుస్తూ, ఆయనకు మహిమా ఘనత ప్రభావాలు చెల్లిస్తూ మనము ముందుకెళ్దాం. దేవుడు చిన్న వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.